చూడండి జంతికలు ఎంత గుల్లగా వచ్చాయో. చూడండి ఎలా ఉన్నాయో అసలు. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిద్దండి. పక్కా కొలతల్లో కొలతలతో చేయాలి. నేను చేసి చూపిస్తాను, వచ్చేయండి. చూడండి, ఈరోజు మినప్పప్పు జంతికలు చేద్దామని. చూడండి, ఇది మినప్పప్పు, మినప సాయి మినప్పప్పు ఉండిద్ది కదా, అది తీసుకొచ్చి కేజీకి పావు కేజీ మినప్పప్పు లెక్క, రెండు కేజీలు బియ్యం పిండికి అర కేజీ సాయి మినప్పప్పు కుక్కర్లో వేసేసి ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, రెండు కేజీల బియ్యపిండి రెండు కేజీల బియ్యపిండి తీసుకున్నాను నేను. కొద్దిగా ఆయిల్ హీట్ చేసేసి వేసేసుకోవాలండి. మరీ అంత వేడిగా కాదు, గోరువెచ్చగా చేసి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి చక్కగా. కారం వేసుకోవాలండి. చూడండి కారం, చూడండి సాల్ట్ వేస్తున్నాను. ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఉప్పు కూడా, ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి బాగా. అంతా వేసిన తర్వాత ఇలా రెండు చేతులు పెట్టి ఇలా ఇది చేయాలి. పిండి మొత్తం ఆయిల్ వేసాం కదా, ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా ఇదవ్వాలి. చూడండి, పిండి ఇలా అంటే ఇలా ముద్దవ్వాలి. ఇలా చూడండి, పిండి ఇలా అంటే ఇలా ముద్దవ్వాలి. ఇలా అయితే జంతికలు గుల్లగా బాగా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. వామండి, వాము ఇలా క్రష్ చేసేసుకొని మొత్తం వాము మొత్తం వేస్తున్నాను. వాము వేసేసాను. చూడండి, ఇందాక మెదిపి పెట్టాం కదా మినపప్పు, ఇందులో ఇందాక కలిపిన బియ్యం పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి బాగా. వాటర్ అవసరమైతే వేసుకోవాలండి, లేకపోతే అవసరం లేదు. బాగా గట్టిగా కూడా కలపకూడదు పిండి. మరీ అంత గట్టిగా ఉన్న గిద్దల్లో నుంచి జంతికలు దిగవండి. కొద్దిగా లైట్గా కొద్దిగా వెట్గానే ఉండాలి, మరీ అంత జారుడుగా కూడా ఉండకూడదు.
కొద్దిగా వాటర్ అవసరమైతే వాటర్ వేస్తున్నానండి నేను, మీరు కూడా వేసుకోండి. చూడండి, పిండి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చక్కగా. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే పిండి సరిగ్గా సరిపోతుంది, గుల్లగా వస్తాయి. ఇలా చేసేసుకొని ఈ పిండి కలిపేసుకున్న తర్వాత మొత్తం పిండి కలిపి జంతికల గొట్టంలో పెట్టేయడమే. ఇంకా చూడండి, తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు తెల్ల నువ్వులండి తెల్ల నువ్వులు కూడా వేసేసుకోవాలి, పిండిలో కలిపేసుకోవాలి.
आगे है ना पीरा।
తెల్ల నువ్వులు కూడా వేసేసి, నువ్వులు వేస్తే టేస్ట్ ఇంకా బాగుండిద్దండి, చాలా బాగా వస్తాయి తెల్ల నువ్వులు వేస్తే. చూడండి, ఇలా చేసేసుకున్న తర్వాత ఇది జంతికల గొట్టం, ఇది తీసుకుని ఇందులో ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని క్లోజ్ చేసేస్తున్నాను నేను ఇప్పుడు. క్లోజ్ చేద్దాం. జంతికల గొట్టంలో వేసిన తర్వాత ఇలా చూసారా ఎలా వస్తున్నాయో జంతికలు. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా చూడండి, ఇలా వేసేసుకోవాలి. ఒక్కొక్కటి వేసేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి.
उधर फिरा लेती हूँ।
ఎంతో గుల్లగా టేస్టీగా ఉండే జంతికలు చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, చూడ్డానికి ఎంత గుల్లగా వస్తున్నాయో చూడండి, ఎంత బాగున్నాయో అసలు. ఇలా పట్టుకుంటే అసలు చూడండి దీని స్ట్రక్చర్ చూడండి, మీకు సౌండ్ వినిపిస్తూనే ఉండిద్ది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా జంతికలు ఒకసారి ట్రై చేద్దాం, వచ్చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా చేస్తే అసలు సూపర్ ఉంటాయండి జంతికలు. మళ్ళీ మళ్ళీ కావాలని చేసుకుంటారు. బయట దొరికే వాటికన్నా ఇంట్లో చేసేవి చాలా టేస్టీగా వస్తాయి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మీ ముందుంటాను. Okay, bye. చూడండి జంతికలు ఎంత గుల్లగా వచ్చాయో. చూడండి ఎలా ఉన్నాయో అసలు. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిద్దండి. పక్కా కొలతల్లో కొలతలతో చేయాలి. నేను చేసి చూపిస్తాను, వచ్చేయండి. చూడండి, ఈరోజు మినప్పప్పు జంతికలు చేద్దామని. చూడండి, ఇది మినప్పప్పు, మినప సాయి మినప్పప్పు ఉండిద్ది కదా, అది తీసుకొచ్చి కేజీకి పావు కేజీ మినప్పప్పు లెక్క.
రెండు కేజీలు బియ్యం పిండికి అర కేజీ సాయమినపప్పు కుక్కర్లో వేసేసి ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, రెండు కేజీల బియ్యం పిండి రెండు కేజీల బియ్యం పిండి తీసుకున్నాను నేను. కొద్దిగా ఆయిల్ హీట్ చేసేసి వేసేసుకోవాలండి. మరీ అంత వేడిగా కాదు, గోరువెచ్చగా చేసి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. చక్కగా కారం వేసుకోవాలండి. చూడండి కారం, చూడండి సాల్ట్ వేస్తున్నాను. ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఉప్పు కూడా, ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి బాగా. అంతా వేసిన తర్వాత ఇలా రెండు చేతులు పెట్టి ఇలా ఇది చేయాలి. పిండి మొత్తం ఆయిల్ వేసాం కదా, ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా ఇదవ్వాలి. చూడండి, పిండి ఇలా అంటే ఇలా ముద్దవ్వాలి. ఇలా చూడండి, పిండి ఇలా అంటే ఇలా ముద్దవ్వాలి. ఇలా అయితే జంతికలు గుల్లగా బాగా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. వామండి, వాము ఇలా క్రష్ చేసేసుకొని మొత్తం వాము మొత్తం వేస్తున్నాను. వాము వేసేసాను. చూడండి, ఇందాక మెదిపి పెట్టాం కదా మినపప్పు, ఇందులో ఇందాక కలిపిన బియ్యం పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి బాగా. వాటర్ అవసరమైతే వేసుకోవాలండి, లేకపోతే అవసరం లేదు. బాగా గట్టిగా కూడా కలపకూడదు పిండి. మరీ అంత గట్టిగా ఉన్న గిద్దల్లో నుంచి జంతికలు దిగవండి. కొద్దిగా లైట్గా కొద్దిగా వెట్గానే ఉండాలి, మరీ అంత జారుడుగా కూడా ఉండకూడదు. కొద్దిగా వాటర్ అవసరమైతే వాటర్ వేస్తున్నానండి నేను, మీరు కూడా వేసుకోండి. చూడండి, పిండి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చక్కగా. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే పిండి సరిగ్గా సరిపోతుంది, గుల్లగా వస్తాయి. ఇలా చేసేసుకొని ఈ పిండి కలిపేసుకున్న తర్వాత మొత్తం పిండి కలిపి జంతికల గొట్టంలో పెట్టేయడమే. ఇంకా చూడండి, తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు తెల్ల నువ్వులండి తెల్ల నువ్వులు కూడా వేసేసుకోవాలి. పిండిలో కలిపేసుకోవాలి. తెల్ల నువ్వులు కూడా వేసేసి, నువ్వులు వేస్తే టేస్ట్ ఇంకా బాగుండిద్దండి, చాలా బాగా వస్తాయి తెల్ల నువ్వులు వేస్తే.
చూడండి, ఇలా చేసేసుకున్న తర్వాత ఇది జంతికల గొట్టం, ఇది తీసుకుని ఇందులో ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని క్లోజ్ చేసేస్తున్నాను నేను ఇప్పుడు. క్లోజ్ చేద్దాం. జంతికల గొట్టంలో వేసిన తర్వాత ఇలా చూసారా ఎలా వస్తున్నాయో జంతికలు. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా చూడండి, ఇలా వేసేసుకోవాలి. ఒక్కొక్కటి వేసేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, జంతికల గొట్టంలో వేసిన తర్వాత ఇలా చక్కగా ఇలా తిప్పేయడమే. ఎలా అంటే ఇదైపోతాయి. ఇలా ఇలా వేసుకున్న వాటిని చక్కగా ఇలా చేసేసుకోవాలి. ఇలా జంతికల గొట్టంతో ఇలా చక్కగా వేసుకొని ఇవి తీసి వేడివేడి నూనెలో వేసేయాలి. ఎంతో గుల్లగా టేస్టీగా ఉండే జంతికలు చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, చూడ్డానికి ఎంత గుల్లగా వస్తున్నాయో చూడండి, ఎంత బాగున్నాయో అసలు. ఇలా పట్టుకుంటే అసలు చూడండి, దీని స్ట్రక్చర్ చూడండి, మీకు సౌండ్ వినిపిస్తూనే ఉండిద్ది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా జంతికలు ఒకసారి ట్రై చేద్దాం, వచ్చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా చేస్తే అసలు సూపర్ ఉంటాయండి జంతికలు. మళ్ళీ మళ్ళీ కావాలని చేసుకుంటారు. బయట దొరికే వాటికన్నా ఇంట్లో చేసేవి చాలా టేస్టీగా వస్తాయి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మీ ముందుంటాను. Okay, bye.